నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 2 BHK group house అండి. మూడో ఫ్లోర్ లొకేట్ అయి ఉంది. లిఫ్ట్ ఉంటుంది. ఈ మూడో ఫ్లోర్లో మనకి 2 యూనిట్లు వచ్చినాయండి. ఇటువైపు ఆ చివరిలో ఒక యూనిట్ వస్తుంది. ఇక్కడ నుంచి మన పోర్షన్ వస్తుంది. ఇక్కడ కావాలి అనుకుంటే మనం సేఫ్టీ కోసం గ్రిల్ పెట్టుకోవచ్చు. కింద పోర్షన్లో అలాగే పెట్టుకున్నారు. అలా పెట్టుకుంటే కంప్లీట్ బాక్స్ మోడల్ ఇదంతా మనం యూజ్ చేసుకోవచ్చు ఎవరో రాకుండా. ఇది కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత ఎవరికి రెంట్కి ఇవ్వడం కానీ ఓనర్ గారే జనరల్గా గృహప్రవేశం చేసేస్తుంటారు. అలా కూడా జరగలేదండి. కట్టిన దగ్గర నుంచి అలా ఉంచేశారు. ల్యాండ్ ఓనర్ గారి తాలూకా షేర్ కాబట్టి అమ్మేద్దామని చెప్పి అలా ఉంచేశారు. దానివల్ల మనం ఇది కొన్నప్పుడు కొత్తది 2 BHK కొన్న ఫీలింగ్ వస్తుంది, సెకండ్ హ్యాండ్లో కొన్నట్టు కాకుండా. నార్త్ ఈస్ట్లో పూజ కోసం సెపరేట్గా సిమెంట్తో బాక్స్ ఉంది. సీలింగ్ కూడా చక్కగా చేసి ఉంచారు. కిచెన్ కూడా ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చండి. ఈ బడ్జెట్లో చాలా పెద్ద కిచెన్ అని చెప్పచ్చు. ఇది గవర్నమెంట్ వాల్యూ 34 లక్షలు వచ్చిందండి. మనం చలానా కూడా 34 లక్షలు తీయాలి.